Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి పిఆర్సీ ఐఆర్ పెండింగ్ బకాయిల ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోలని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో అయితే ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులపై స్పష్టత వచ్చే వరకు అవకాశం అయితే కనిపిస్తోందండి. ఈ యొక్క చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ని దశల వారీగా అయితే రూపొందించాలని ఫిబ్రవరి ఎనిమిది నుంచి కూడా ఈ యొక్క అమలు చేయాలని చెప్పి యూటీఎఫ్ ప్రతినిధులు అయితే పిలుపునిచ్చారండి. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ పే రివిజన్ కమిషన్ని అమలు కావాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ రకమైన అప్డేటు ప్రభుత్వం నుంచి రాకపోయేసరికి ఉద్యోగులకు శాలరీల విషయంలో తీవ్ర నష్టం అయితే వస్తుందని చెప్పి పన్నెండవ పిఆర్సీ అమలుకు సంబంధించి ఈ యొక్క కమిషన్ను నియమించాలని వెంటనే, అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ అమలులో జరుగుతున్నటువంటి ఈ జాప్యం ముప్పై శాతం అంటే ఈ పన్నెండవ పిఆర్సీ అమలు అయిన నేపథ్యంలో ముప్పై శాతం ఐఆర్ చెల్లించాలని ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారండి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి నియామక ప్ర ప్రక్రియ పూర్తయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని అయితే కోరుతున్నారు. నూతన పెన్షన్ విధానం వలన పెన్షన్లకు నష్టాలు అధికంగా ఉన్నాయని, దీనికి ప్రత్యామ్నాయం కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని అయితే విజ్ఞప్తి చేస్తున్నారండి. ముఖ్యంగా యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మరియు ప్రధాన కార్యదర్శి ప్రసాద్ ప్రకటన అయితే చేశారండి. పెండింగ్ బకాయిలను వెంటనే తక్షణమే చెల్లించేందుకు ఖచ్చితంగా ఈ యొక్క షెడ్యూల్ని అయితే రూపొందించాలి. అదేవిధంగా ప్రభుత్వానికి తమ డిమాండ్లను వినిపించేందుకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ముఖ్యంగా ఫిబ్రవరి ఎనిమిది నుంచి పోరుబాటు అయితే ప్రారంభించబోతున్నారండి. ముందుగా ఏపీ క్యాబినెట్ భేటీ అయితే ఫిబ్రవరి ఆరవ తేదీన అయితే జరగబోతున్నట్టు సమాచారం. అయితే ఫిబ్రవరి ఆరవ తేదీన ఈ యొక్క ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఖచ్చితంగా ఈ భేటీలో కనుక ఉద్యోగులకు సంబంధించి ఈ అంటే పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, పీఆర్సీకి సంబంధించి కానీ, ఐఆర్ ప్రకటనకు సంబంధించి కానీ వీటికి సంబంధించి నిర్ణయాలు కనుక ప్రభుత్వం తీసుకోకపోతే ఖచ్చితంగా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుంచి కూడా పోరుబాటు అయితే ఉంటుందని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. సోమవారం విజయవాడలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగినటువంటి రాష్ట్ర ఆఫీసు బ్యారర్ సమావేశంలో ప్రముఖులైతే పాల్గొన్నారు. ముఖ్యంగా గౌరవ అధ్యక్షులు కుమ్మ శ్రీనివాసరావు, అదేవిధంగా సహ అధ్యక్షులు, ఇతర నాయకులు అందరూ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగిందండి. ముఖ్యంగా బకాయిలు క్లియర్ అయినప్పటికీ అయినప్పటికీ ఒక ఉద్యోగికి అంటే ఖచ్చితంగా ఈ యొక్క జీతం మీదనే ఆధారపడి అయితే ఉన్నారండి. ముఖ్యంగా వారికి అరియర్స్ రూపంలోనే మూడు నుంచి నాలుగు లక్షల వరకు కూడా రావాల్సిన అవసరం అయితే ఉంది. అంటే రావాలండి. వారికి సంబంధించి ఈ ఈ యొక్క అరియర్స్ పెండింగ్లో ఉంచడం వల్ల తీవ్ర ఆర్థిక ఇబ్బందులను అయితే ఉద్యోగులు అయితే ఎదుర్కొంటున్నారని స్పష్టం చేయడం జరిగింది. ఉద్యోగులు కోరుకుంటున్న ప్రధాన డిమాండ్లు వచ్చేసి పన్నెండో పిఆర్సీ అమలు వెంటనే ప్రారంభించాలి, బకాయిల చెల్లింపులకు ఖచ్చితంగా షెడ్యూల్ని ప్రకటించాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి, మధ్యంతర భృతి ముప్పై శాతం ఐఆర్తో పన్నెండో పిఆర్సీని అమలు చేయాలండి. ఇక ప్రభుత్వం ఈ డిమాండ్లపై త్వరగా అంటే ఈ యొక్క క్యాబినెట్లో నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఉద్యమ బాట అయితే పట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ పెన్షన్లకు కనుక ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లయితే ఆర్థికంగా భారీగా ఉపశమనం పొందే అవకాశం అయితే కనిపిస్తోందండి. ముఖ్యంగా కనుక మనం గమనించినట్లయితే ఒక డిఏ బకాయిలే మూడు నుంచి రెండు నుంచి మూడు లక్షలు, మూడు నుంచి నాలుగు లక్షల వరకు కూడా సీనియర్ ఉద్యోగులకైతే రావాల్సి అయితే ఉందండి. కాబట్టి ఖచ్చితంగా ఇన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నటువంటి పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా మొత్తం అంతా కూడా షెడ్యూల్ని రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా అయితే విడుదల చేయాలని అయితే కోరుకుంటున్నారు. అయితే ముందు ప్రభుత్వం కూడా షెడ్యూల్ని అయితే రూపొందించింది. ఖచ్చితంగా ఈ టైం కల్లా పెండింగ్ డిఏ అరియర్స్ అన్ని కొంతమేర విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఎక్కడా కూడా డిఏ బకాయిలు ఒక్క రూపాయి కూడా ఏ ఉద్యోగికి ఎక్కడా కూడా జమ అయినట్టు సమాచారం అయితే లేదండి. ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా ఏదైతే షెడ్యూల్ షెడ్యూల్ని రూపొందించిందో ఆ షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా కనుక అమలు చేయకపోతే మళ్ళీ పోరుబాటు అయితే ఉంటుందని చెప్పి ఉద్యోగులు ఈసారి ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయండి. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం మీద గట్టిగా అయితే ప్రెషర్ అయితే ఉండబోతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఏర్పడి పది నెలలు అవుతున్నా ఇప్పటికీ కూడా ఉద్యోగులకు సంబంధించి ఒక అంటే వారికి సంబంధించిన ఐఆర్ కానీ పిఆర్సీ కానీ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఎక్కడా కూడా ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడంతో ఉద్యోగులు అయితే ఏ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఖచ్చితంగా ఈసారి జరగబోయేటువంటి ఆరవ తేదీ జరగబోయే అంటే ఫిబ్రవరి ఆరవ తేదీన ఈ యొక్క కేబినెట్ భేటీలో అయితే ఖచ్చితంగా ఈ నిర్ణయాలు అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.